ఎమ్మెల్యే పదవికి ఎవరైనా పట్టుకుంటారేమో కావాల్సిన వాళ్ళు. గోపీనాథ్ ఎప్పుడు కాళ్ళు పట్టుకుని తెచ్చుకోవాలి, వాడు పోరాడి తెచ్చుకున్నాడు. వాడి జీవితం 43 సంవత్సరాలు రాజకీయ జీవితం, 20 సంవత్సరాల నుంచి 63 సంవత్సరాల వరకు వాడు రాజకీయ జీవితం రెండోది లేకుండా. అసలు ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. తప్పు ఒప్పులు చెప్తే అనుకోవద్దు. కాకపోతే జీవితం మాత్రం ఇది, పెళ్ళి ఇది ఇవన్నీ ఒట్టు బొట్టు మాటలు. ఏ ఫోటోలు చూపించి పెళ్లి చేశారంటాం, ఏదో చూపించి ఇది అంటాం. లేదు, డివోర్స్ అవ్వలేదు. ఇది ఆ సర్టిఫికెట్స్ ఏమైంది, డిస్మిస్ కూడా ఇప్పుడు 2000 ఎంతమ్మా డిస్మిస్ అయిన టైము 2002లో డిస్మిస్ అయ్యి. ఏం డిస్మిస్ అయింది? గోపీనాథే వేశాడు డివోర్స్కి, మళ్ళీ వెళ్ళలేదు. 2-3 సార్లు అదే దాంట్లో ఉంది డిస్మిస్ అయిన పేపర్లో కూడాను. అతనే విత్డ్రా చేసుకున్నాడు. అతనే విత్డ్రా చేసుకుంటే డిస్మిస్ అయ్యి ఈవిడే భార్య అని చెప్పి డిక్లేర్. అప్పటి నుంచి ఇప్పటికీ ఈవిడే భార్యగా ఉంది, వీడే కొడుకుగా ఉన్నాడు. ఎంతమంది ఎన్ని రకాలు చేస్తే కూడా వీళ్ళే కాబట్టి నేను అండగా ఉండగలిసి ఉంటున్నాను. ఎంత చెట్టు అంత కొడుకు పోయి ఎంత బాధలు ఉంటే కూడా ఈరోజు వీధిలోకి వచ్చి ఇంతమంది ముందు అది మరణమే ఒక ఇదిగా చేయవలసి ఉంటే, అది మరణమే ఒక మిస్టేక్గా చేయవలసి ఉంటే మీరందరూ ఆలోచించండి నాన్న. ఇంత అదిగా పెంచుకున్న వాడి మరణం ఒక మిస్టేక్గా చేసి వాళ్ళు నేను ఇక్కడ ఎక్కదలుచుకున్నాను అంటే అసలు నేను ఎట్లా ఉన్నానా పరిస్థితి అన్నది కూడా అర్థం చేసుకోండి. నేను వచ్చింది కేవలం దేని గురించి కాదు, ఈ బిడ్డలు ఇద్దరికీ న్యాయం జరగాలనే ఉద్దేశంతో నేను వచ్చి పెట్టాను.
అమ్మ గోపినాథ్ మృతి చెంది 3 నెలలు అయింది. 3 నెలల తర్వాత ఇదంతా ఎందుకు జరిగింది అనుకుంటున్నారు? అప్పుడు ఎందుకు రాలేదు ఇవన్నీ బయట? హాస్పిటల్కి రానివ్వలేదు, ఇక్కడికి రానివ్వలేదు.
ఎవరినానా
ఆయన మృతి చెంది 3 నెలలు దాటుతున్నట్టుంది సుమారు. ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నాయి ఇవన్నీ?
నాకు ఇప్పుడు మీరు ఆలోచించండి. గోపీనాథు సమర్థుడు, సమర్థుడై కొడుకుని చూసుకుంటానే ఉన్నాడు. అప్పుడు బయటికి రావాలా? పోయిన తర్వాత కదా, సడన్గా పోయాడు, సడన్గా పోయాడు గోపీనాథ్, సడన్గా పోయాడు.
కానీ అన్నది రోజో లేదా 2 రోజులకో మాట్లాడచ్చు కదా. ఈ కీలక అంశాలు.
అవును, అది కాదు, గోపీనాథ్ చనిపోయి 6 నెలలు అయింది కదా. 6 నెలలు అయితే ఈవిడ లీగల్ సర్టిఫికెట్ తీసుకుని నెక్స్ట్ మంత్ తీసుకుంది. తీసుకున్న తర్వాత ఆగస్టు 11న మేము లీగల్ సర్టిఫికెట్ అగెనిస్ట్గా వేసాం. తెలిసిందమ్మా? వేసిన తర్వాత కాడి నుంచి మాకు జరుగుతూనే ఉంది. ఈ జరిగేది మొన్న వాళ్ళు ఇది ఏది కాంగ్రెస్ ఏదో చేస్తుంది, మా వెనకాల ఉంది అని తీయటానికి బీఆర్ఎస్ వాళ్ళు చేసిన ప్రయత్నం ఇది ఎప్పటి నుంచో జరుగుతుందయ్యా? ఎవరినన్నా మీరు చెప్పండి. గోపీనాథ్ గారు పోయిన తర్వాత ఎప్పుడైతే లీగల్ సర్టిఫికేట్ ఉందో అప్పటి నుంచి మాత్రమే జరుగుతుంది. అంతవరకు ఇవన్నీ వదిలేసాం, అంతవరకు వదిలేసాం. ఎప్పుడైతే లీగల్ సర్టిఫికేట్ గోపీనాథ్ సునీత గోపీనాథ్ నా వాడే అని ఇచ్చిందో అప్పటి నుంచి జరుగుతుంది. వాళ్ళు కొత్తని కాదే. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తున్నాము వస్తున్నాము. మొన్న వచ్చినప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర నుంచి మొదలైంది. ఏమిటి అని అడిగితే ఆవిడేమో ఏమీ లేదు, అంతా ఇదేనో అదే చూపిస్తే అంతా కాదు అని చెప్పి చెప్పవలసి వచ్చింది. చెప్పొద్దా? వాళ్ళు చేస్తే
మా వజ్రనాథ్ గారు టికెట్ అడిగిన విషయం వాస్తవం కాదా? కేటీఆర్ వజ్రనాథ్ గారు మీకే టికెట్ ఇవ్వాలని టీఆర్ఎస్ అడిగారా?
ఏమండి
అది నిజమేనా?
అది గోపీనాథ్ వెనకాల వజ్రనాథ్ ఉండేవాడు. మీరు అది కనుక్కోండి. 2 ఎలక్షన్స్ వాడు వెనకాల ఉండే గెలిపించాడు. మీరు కనుక్కోండి. 2 ఎలక్షన్స్ కూడా గోపీనాథ్ వెనకాల వజ్రనాథ్ అని వాడు అన్న ఉన్నాడా లేదా అని కనుక్కోండి.
అలాంటప్పుడు రాజకీయం కావాలి కదమ్మా. ఏం
వజ్రనాథ్కి నాకు వజ్రనాథ్ సంబంధం ఏంటమ్మా? ఎవరి వాళ్ళు ఇప్పుడు గోపీనాథ్ నీ చేశాడు, నాకు సంబంధం ఉందా? గోపీనాథ్ రాజకీయాలకు నాకు సంబంధం ఉందా? గోపీనాథ్ రాజకీయాలు చేస్తున్నా నాకు సంబంధం ఉందా? వాళ్ళు పెద్దాళ్ళు, నేను పెద్ద, నేను ఎంతండి, నా వయసు ఎంత, నేను ఎంత. నేను ఎందుకంటే వాళ్ళ ఇది రాజకీయం కాదని ఎందుకు చెప్పానంటే మేము వచ్చింది తేడా దీనికోసమే. మీకు అర్థమైందండి? ఇప్పుడు ఇంత రాజకీయం చేశాడు గోపీనాథ్, ఏమైనా నేను వచ్చానా? నాకేం తెలుసు వాడు ఏం చేసుకుంటున్నాడు. అట్టాగే వజ్రనాథ్ ఏం చేసుకుంటున్నాడో నాకేం తెలుసు. వజ్రనాథ్ కూడా తక్కువవాడు కాదు, గోపీనాథ్ వయసాడు. నేను పోలీస్ కంప్లైంట్ ఏమీ పెద్ద ఏమీ లేదు. నా ఇదేంటంటే ఎలా చనిపోయాడు నాకు అనుమానంగా ఉంది మరణం.
లేదు.
అంటే ఒక అక్కగా ఇద్దరు కోడలకు మద్దతు పలుకుతున్నారా మీరు? ఒక కోడలకు వైపు మద్దతు పలుకుతున్నారా?
అమ్మా
అత్త స్థానంలో ఉండి ఒక 20 ఏళ్ళు కాపురం చేశారు ఆయనతో, గోపీనాథ్ గారు మొదట సునీత గారితో. ఎలా బ్యాలెన్స్ చేస్తారు ఒక తల్లిగా మీరు?
అత్తగా ఎక్కడుంది? అక్కడ అత్త స్థానం లేదు, లేదు. అత్త స్థానం ఎక్కడుంది? గోపీనాథ్ ఇంట్లో నేను ఉన్నానా?
వాళ్ళ ముగ్గురు పిల్లలు మీరు గోపీనాథ్ గారు పుట్టారు కదా, మా బర్త్ సర్టిఫికేట్ ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు గోపీనాథ్ గారు పుట్టిన పిల్లలు కూడా మీరు అవమానిస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు.
నాకు కొంచెం వినిపిస్తుంది.
ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు గోపీనాథ్ గారికి అంటున్నారు కదా,
నాకు కొంచెం అర్థం కాల. గోపీనాథ్ గారికి ముగ్గురు పిల్లలు పెట్టారు.
ముగ్గురు పిల్లలు గోపీనాథ్ గారికి పుట్టారు కదా, ఒక్కరు కూడా మేము అవమానిస్తున్నారని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు.
అవమానిస్తున్నారా? నేనేం అవమానించాను? నేను అత్తను కాదు కదా. అత్త అంటే అత్త స్థానం వేరు. పెండ్లంటే వాళ్ళెవరో మనకి తెలియాలి, మనం ఎవరో వాళ్ళకి తెలియాలి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉందంటే వాళ్ళకి అక్క చెల్లెళ్ళు ఎంతమంది, తండ్రి ఏంటి తల్లి ఏంటి వ్యవహారం ఏంటి తెలియాలి. వాళ్ళ తండ్రి ఎవరో నాకు తెలియదే. ఇప్పుడు ఆ అమ్మాయికి వెనకాల ఎవరు ఉన్నారో నాకు తెలియదు. వాళ్ళు వెనకాల వాళ్ళ తండ్రి ఎవరో నాకు తెలియదు, వాళ్ళ వ్యవహారం ఏవో నాకు తెలియదు. వాళ్ళ వెనకాల ఎంతమంది అక్క చెల్లెళ్ళు. కుటుంబం అంటే ఇటు ఇటు రెండు ఉండాలి. నా కుటుంబం, నాకు ఇంకో కొడుకు ఉన్నాడు, కోడలుంది, నాకు తమ్ముడు ఉన్నాడు, నాకు నలుగురు మరుదులు ఉన్నారు, ఇది కుటుంబం ఉంది. ఇప్పుడు మీకు అర్థమైందా? మీరు అత్త స్థానం అంటున్నారు, అక్కడ స్థానం లేదు నాకు. స్థానం ఉంటే అది ఒక రకంగా ఉండేది, నేనేదో సరి చేసేయగలిగేదాన్ని. స్థానం లేదు.
ఈ కోడల దగ్గర ఉందా అత్తస్థానం?
అమ్మా
ఈ కోడల దగ్గర మీకు లభించిందా అత్తస్థానం?
ఎవరి దగ్గర ఎట్లా తగులుతుందండి?
మొదటి భార్య
ఆవిడ ఇంట్లో ఉంటే ఎట్లా తగులుతుంది?
మీరు వేదిక పైన ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను.
కాదమ్మా, ఆవిడ అక్కడ వాళ్ళ పుట్టింట్లో ఉంది, అది నాకు ఎక్కడ తగులుతుంది? నాకు అంటే స్థానం నేను దగ్గర ఉండి అంగరంగ వైభవంగా పెళ్లి చేశా కాబట్టి ఆ స్థానం ఉంది. కాదు ఇప్పుడు కాదు, వజ్రనాథ్ గారు అడిగి అంటే రాజకీయాలు సంగతి ఎత్తటం అంటే రాజకీయాలకు నాకు సంబంధం ఏమీ లేదు. కాకపోతే నిన్న ఈ మాట అన్నారు కాబట్టి నాకు కొంచెం బాధ అనిపించింది, అందుకే. కానీ ఇప్పుడు ఎంత చేసుకున్నాడు, ఎప్పుడు నేనేనాడు గోపీనాథ్కి ఎంటర్ అవ్వలేదు, వజ్రనాథ్కి ఎంటర్. వాళ్ళు 65 సంవత్సరాలు నిండిన వాళ్ళు, వాళ్ళల్లో నేనేం ఎంటర్ అవుతున్నానా?